లో జరిగిన వివాదుల దాడిలో ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు అది ఊహించరాని ఒక సంఘటన అది చాలా దారుణం ఘోరం అలాంటి ఒక ఇరవై ఎనిమిది ఎనిమిది మందిలో ఇక్కడ ఈరోజు నేను కావలు మధుసూదన్ గారిని వాళ్ళ ఫ్యామిలీని పరామర్చడానికి వచ్చాను నేను మా వైఫ్ పిల్లలు ఆ అంటే మాటలు రావట్లేదు ఫస్ట్ చాలా మాట్లాడదామని ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే అంటే మనం చెప్పొచ్చు ధైర్యం మేమున్నాం అమ్మా మేము చూసుకుంటాము విఆర్ ఆల్ మంట ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకోవాలి దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒక లాగా కనబడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం అతను గన్ తీసుకొని పక్కన వాళ్ళని చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్ లో ఉండిపోతారు చాలా ధైర్యంగా వాళ్ళు అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్ గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేనున్నానని ధైర్యం అనేది చాలా చాలా ఆ బిడ్డ చాలా ధైర్యవంతురాలు వాళ్ళు ద అలాగా ఈ ఉగ్రహలు దాడిల్లో చనిపోయిన నాకు తెలిసి అందరూ ఏమంటారు వేరే మరణం అనమాట అంటే అది అందరికి చందేర వేరే మరణం అనమాట సో అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు ఎప్పుడు జరగకూడదు సో నా అపీల్ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి వాళ్ళకి న్యాయం జరగాలి అనేది ఒక ట్టి సంకల్పం సో నా తరఫున అన్ని గవర్నమెంట్స్ కి చెప్పటం ఇండియన్ గవర్నమెంట్స్ అన్నిటికీ చెప్పటం దీన్ని కరెక్ట్ గా జస్టిస్ చేయండి ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలి ఇలాంటి ప్లేస్ అంటే మన ఇండియాలో స్వేచ్ఛగా చాలా స్వేచ్ఛగా హ్యాపీగా తిరగాలి కానీ ఈ సిచ్యువేషన్ తర్వాత తిరగాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయమేస్తే ఎందుకనంటే ఇక్కడ ఇంట్లో ఇబ్బందులు ఉండి పనులు చేసుకొని హాలిడేస్ వచ్చినప్పుడు అలాంటి టైంలో సరదాగా నాలుగు రోజులు గడిపద్దాం అనుకొని వెళ్ళే ప్లేస్ లో వెళ్ళిన రెండు రోజులు కూడా కాలేదు ఒక విషాదాన్ని తీసుకొని గుండెలు పెట్టుకొని లైఫ్ లాంగ్ దాన్ని అలానే పెట్టుకోవాలంటే అది చాలా కష్టం అండి అది చాలా చాలా కష్టం సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా ఇండియాలో ఎప్పుడు జరగకూడదు జరగకుండా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ అలాగే వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో ఫిఫ్టీ అమౌంట్ చేశారో అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది నా తరఫున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు కళ్యాణ్ అన్న మీరు మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అన్న మీ బాధ్యత సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపింది వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు సో నిజంగా మా అందరి తరఫున చాలా థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలాగే ఈ ఒక్క కుటుంబానే కాకుండా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు మిగతా కుటుంబాలు ఉన్నాయి కదా ఆ కుటుంబాలకి ఇలాంటి మంచి వాళ్ళ ఫ్యామిలీస్ అందరి అందరికీ కూడా న్యాయం జరగాలి ఇలాగా ప్రతి ఒక్కరి ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ ఇంకొకటి ఈ ద్వారా చెప్పడం ఏంటంటే అంటే ఇప్పుడు ఇది మాట్లాడచ్చు లేదు నాకు సందర్భం నాకు తెలీదు బట్ కరెక్ట్ గా తప్పితే క్షమించండి ఇలా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో మ్యాథ్స్ ఒక ఆరా ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి మనల్ని మనల్ని గొడవలు పెట్టాలనే ఒక ఇంటెన్షన్ అది ఎక్కడ ఎక్కడి నుంచి పుడుతుందో ఏమో నాకు తెలియదు అండ్ వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే విఆర్ ఆల్ ఇండియన్స్ ఓకే మన భారత జెండా ఏంది మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తెరంగా దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ ముస్లిం క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు సో అది ఎగిరే ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటది సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా మేము అందరు కలిసే ఉంటాము ఓకే అవసరమైతే ఇలాంటి సిచ్యువేషన్ రేపు ఏం జరిగినా కూడా ఏం యాజ్ అ ఇండియన్ గా చెప్తున్నాను ప్రతి ముస్లిం ఇంట్లో నుంచి ప్రతి క్రిస్టియన్ ఇంట్లో నుంచి ప్రతి హిందూ ఇంట్లో ఒక్కరు సైనికుడుగా నిలబెడతారు దాంట్లో ఫస్ట్ నేను ఉంటా ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను అండ్ అలాగే ఇంకొకటి ఆ మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం కాని మతం పుట్టాక మనిషి పుట్టలేదు ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన ఈ మతం ఈ ఈ కులం ఈ పేర్లు ఇవన్నీ తెలియదు మనం పుట్టిన తర్వాత అమ్మో నాన్నో చెలో ఎవరో ఒకటి చెప్పేదాకా తెలియదు మనం ఈ కులం ఈ మతం అని అలాంటి తెలియని కులాల మతాల గురించి దయచేసి ఎవరైతే పెట్టాలని చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను మీరు ఎంత పెట్టినా కూడా అది జరగదు మేము కలిసి ఉంటాము ఈ ఇండియా గురించి కలిసే మేము పోరాడతాం కావలసినంత ప్రాణాలు ఇస్తాం అంటే ప్రాణాలు తీస్తామని ఎందుకని అంటే మన ఇండియన్ ఆర్మీకి కానీ అంటే మన ఇండియన్స్కి ఉన్న ఒక గొప్ప మనసు ఏంటంటే అవతల వాళ్ళు కాలుస్తున్నా కూడా మనం వెంటనే గన్ని తీసి గానీ ఏదైనా కొట్టాలన్న ఒక అనుకున్నా కూడా వెంటనే ఏం ఆలోచిస్తాం అంటే అరే వాళ్ళ ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారే మనం ఇప్పుడు కానీ వీళ్ళు కాలిస్తే పాపం వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళు అనాథలు అయిపోతారని చెప్పి అలా మనం ఆలోచిస్తాం అది మన ఇండియన్స్ కు ఉన్న మనసు అంటే చాలా అంత మంచి మనసు ఉన్న మనం బట్ ఇలాంటి ఎవరు ఎవరికి జరగకూడదు తొందరగా జస్టిస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ నేను ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఈ కుటుంబాలకు మనం మనం వాళ్ళని అయితే తీసుకురాలేము సో బస్ ఆ దేవుడిని ఇదే ప్రార్థిస్తున్నాను నేను అంత బాగుండాలి అందరూ కలిసి కలిసి ఉండాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్